కుల్జా సిమ్ సిమ్ కథను ఖజానా పెట్టెలోంచి తీసాము. నేటి కథ పేరు నా కుటుంబం. రండి కథను మొదలు పెడదాం. నేను టుక్ టుక్ని. నా కుటుంబం చాలా పెద్దది. నాతో పాటు కలిసి మా అమ్మ, మా నాన్న, మా అన్న నీతు మరియు మా అక్క మీతు కూడా ఉన్నారు. ఇంకా చూడండి, ఇప్పుడు మా నానమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్యలు కూడా వచ్చారు. మా అమ్మకి ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉన్నారు. వారిని నేను ఆంటీ అని పిలుస్తాను. ఇక్కడ చూడండి, మా నాన్నకు నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు పెద్దనాన్నలు మరియు ఇద్దరు బాబాయిలు. వారితో కలిసి నేను. నాకు ఇద్దరు పెద్దమ్మలు మరియు ఇద్దరు పిన్నిలు ఉన్నారు. చూడు చూడు చూడు. నా కుటుంబంలో 5 మంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు. మేమందరం కలిసి బాగా అల్లరి చేస్తాము. చూడండి ఎంత పెద్ద కుటుంబమో మాది. అరెరే, బూజో అలాగే ఉండిపోయాడు. రోజంతా తన చిన్న తోకను ఊపుతూ ఉంటాడు. బౌ బౌ బౌ.